జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ మంచి మెజార్టీతో గెలవబోతుందన్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు. ఈ రెండేళ్ల కాలంలో ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలకు ప్రజలు నీరాజనం పలుకుతున్నారని తెలిపారు. కేసీఆర్ కు చెప్పుకోవడానికి ఏం లేకనే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రచారానికి ముఖం చాటేశారంటున్న మంత్రి జూపల్లితో మా ప్రతినిధి Pratap face to face.
Jubilee Hills ఉప ఎన్నికకు సంబంధించి ప్రచారం ఈరోజు సాయంత్రం ముగియబోతుంది. దీనికి సంబంధించి మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా విస్తృతమైన ప్రచారం చేస్తున్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి మంత్రి జూపల్లి కృష్ణారావు ఉన్నారు. ఆయన డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నారు. సార్, ఎట్లా ఉంది సార్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి ప్రచారం ఈరోజు సాయంత్రం ముగుస్తుంది. మీ ప్రచారం దాదాపు వారం పది రోజులుగా విస్తృతంగా చేశారు. జనం నుంచి ఎట్లా రెస్పాన్స్ వస్తుంది, ఏ విధంగా అనిపిస్తుంది?
బ్రహ్మాండంగా ఉంది. ప్రజల నుంచి కూడా స్పందన బాగా ఉంది. నిన్న మేము ఆటో ర్యాలీ చేస్తూ ఉంటే, వెహికల్ పైన వెహికల్ చేస్తూ ఉంటే స్వచ్ఛందంగా వాళ్ళే కౌంటర్ల నుంచి, హోటళ్ళ నుంచి, రెస్టారెంట్ల నుంచి, ఆ కూరగాయల మార్కెట్ నుంచి, మటన్ మార్కెట్ నుంచి చెబుతూ ఉన్నారు. అంటే that is indication. అంటే అంత పాజిటివ్గా ఉండటానికి కారణం ఏంటంటే, అంత పాజిటివ్గా ఉండటానికి కారణం ప్రజలకు అర్థమైంది. గత పది సంవత్సరాల కేసీఆర్ పాలన పైన ఇంకా ఏదైతే విశ్వాసం పోయిందో దాని ప్రభావం ఎలక్షన్ ఓడిపోయిందో మళ్ళీ వాళ్ళ పైన ఆ విశ్వాసం లేదు. ఎందుకంటే ప్రచారం చేసే విధానంలో కూడా అన్నీ బోగస్ మాటలు, తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి ఉదాహరణకు నవీన్ యాదవ్ కుటుంబం పైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అదే నవీన్ యాదవ్ కుటుంబానికి సంబంధించిన నవీన్ యాదవ్ తల్లికి, తండ్రికి, వాళ్ళ కుటుంబంలో ఇంకో సోదరికి, ముగ్గురికి బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ టికెట్లు ఇచ్చిండ్రు. అప్పుడు మంచోళ్ళు ఎట్లయినరు, ఇలా కాంగ్రెస్ చెడ్డోళ్ళు ఎట్లయింది? నెంబర్ వన్, కేటీఆర్ చదివింది బీటెకే, నవీన్ యాదవ్ చదివింది కూడా బీఆర్కే, సేమ్ కేటగిరీ, అంటే ఇంజనీరింగ్ కేటగిరీ. రెండవది, వాళ్ళు ఏంటంటే ప్రజలు గతంలో మూడు పర్యాయాలు వాళ్ళ అభ్యర్థులు ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు. కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నాడు, కేటీఆర్, హరీష్ రావు మంత్రులు ఉన్నారు. పది సంవత్సరాలు ప్రభుత్వం ఉండి మీ సొంత ఎమ్మెల్యేలు ఉండి కూడా జూబ్లీహిల్స్లో పది సంవత్సరాల నుంచి రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, మంచి సౌకర్యాలు అన్ని సమస్యలు ఉన్నాయి.
సార్, బీఆర్ఎస్ నుంచి ఒక ఒకటి ఒకటి బీఆర్ఎస్ నుంచి ఒకటి వాళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రధానంగా
ఇగో చెత్త చెత్త కాబట్టి నాది పూర్తి కాకుండా మీరు అంటే అంటే పది సంవత్సరాల నుంచి ఏమి చెయ్యని వాళ్ళు ఇప్పుడు అధికారం లేకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మరి ఇప్పుడేం చేస్తారు? అప్పుడే చేయని వాళ్ళు. రెండవది, ప్రతి సందర్భంలో పది సంవత్సరాల గవర్నమెంట్స్ ఉంటున్నాయి. అది గతంలో చంద్రబాబు ప్రభుత్వమైనా, ఎన్టీ రామారావు అయినా, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం అయినా, మళ్ళీ ఇప్పుడు మన బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఇప్పుడు రేవంత్ సర్కారు మళ్ళీ పది సంవత్సరాలు ఉంటుంది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం పది సంవత్సరాలు ఉంటుంది.
ఈ రోజున ఈ బజార్లలో, ఈ అడ్డలల్లో, గల్లీలలో ఏవైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఇప్పుడు గెలవబోయేటువంటి నవీన్ యాదవ్ ద్వారానే సాధ్యమవుతుంది. ఎందుకంటే ప్రభుత్వం ఉంది, రేవంత్ రెడ్డి ఉన్నాడు. సో కాబట్టి వాళ్ళకేస్తే ఏం కాదు, వీళ్ళకేస్తేనే ఇవన్నీ కూడా పేరుకుపోయిన సమస్యలు పరిష్కారం అయితే నమ్మకం ఒకటి ఉంది.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఎంత మెజారిటీ గెలిచే అవకాశం ఉంటుంది, దాన్ని మేము ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాం. ఎందుకంటే ఎల్లుండే ఓటింగ్ ఉంటుంది, ఎంత మెజారిటీ ఎంత మీద ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
డెఫినెట్గా పెద్ద మెజార్టీ ఉంటుంది, డెఫినెట్గా పెద్ద మెజార్టీ ఉంటుంది. మా ఎర్రగడ్డ డివిజన్లోనే పదివేల మెజార్టీ పైన వస్తుంది, పదివేల పైన మెజార్టీ వస్తుంది ఎర్రగడ్డ డివిజన్. దాన్ని బట్టి మీరు అంచనా వేసుకోవచ్చు. ఒక్క డివిజన్లోనే పదివేల మెజార్టీ వస్తుందంటే దాన్ని బట్టి ఇంకెంత మెజార్టీ వస్తుంది మీరు అంచనా వేసుకోవచ్చు. డెఫినెట్గా. Thank you.
Right, ఇది మొత్తం మీద జూబ్లీహిల్స్ ఉప ఎన్నికగా ఫైనల్ స్టేజ్కి వచ్చింది. మంత్రులంతా కూడా విస్తృతంగా ఓటరు ప్రతి ఓటర్ను తట్టేందుకు కూడా గడప గడప కూడా ప్రచారం చేస్తున్న పరిస్థితి. మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా ఎర్రగడ్డ డివిజన్లో విస్తృతంగా పర్యటన చేస్తున్నారు. మరి కాసేపట్లో ప్రచారం ముగియని నేపథ్యంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు పైన ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కత్తిరాజుతో ప్రతాప్, Ten TV, ఎర్రగడ్డ నుంచి.